అబ్బా అసలు పడట్లేదంటే
చుక్కలు కనిపిస్తున్నాయి.
మండిపోతుంది Deepu.
ఏం అంటున్నాను అసలు బయటికి రా చూస్తాను. బయటికి రా చూస్తాను.
Audio Jungle.
Hey guys, welcome back to my channel Madhu Deepu official. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్ రావాలి అంటే బెల్ కొడితే మీకు మేము పెట్టగానే వీడియో వచ్చేస్తుంది. సో ఈ రోజు వ్లాగ్ ఆల్రెడీ మీకు అర్థమై ఉండొచ్చు, ఎందుకంటే తమ్నేల్ చూసుంటారు కాబట్టి. సో మేమైతే ఇప్పుడు మధుకి ఒక Prank అనే అనే అనాలి. ఎందుకు అంటే ఇక్కడ మేము చిన్నప్పుడు నాకు ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఎందుకో ఫెస్టివల్ టైంలో ఇక్కడంతా ఒక గ్రౌండ్లో ఉండేది. ఇప్పుడు ఇక్కడంతా చెట్లు అన్నీ వచ్చేసాయి. సో ఈ చుట్టూ మేము ఆడుకుని క్రికెట్ అన్నీ ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు ఒక ఇప్పుడు ఈ చెట్లు అవి వచ్చేయడం వల్ల ఇలా అయిపోయింది ప్లేస్. మీకు చూపిస్తాను ఆగండి. అండ్ అంతేకాకుండా ఇక్కడ దురదగుండ ఆకులు అని చెప్పి ఒక చిన్న చిన్న ఆకులు ఉంటాయి చుట్టూ ఎక్కడెక్కడో ఉంటాయి, అవి మనం ఎతకాలి. చిన్నప్పుడైతే చుట్టూ ఉండేవి, ఇప్పుడు మరి ఎక్కడ ఉన్నాయో తెలియదు. మ్యాక్సిమం ఆ ప్లేస్లో ఉండేది, ఒకసారి చూపించు. సో మనం ఇప్పుడు ఆ ప్లేస్కి వెళ్ళి అది ఆకులు తెచ్చి అవి రాస్తే ఉంటుంది. మీకు వీడియోలో ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ రాస్తే చుక్కలు కనిపిస్తాయి. మొత్తం బబుల్స్ వచ్చేసి మనకి చాలా ఎక్కువ దురద వచ్చేసి మంట మంట వచ్చేస్తుంది. ఫస్ట్ నేనే కదా ట్రై చేయాలి, అది దురదకుండ ఆకు అంటే ఫస్ట్ నేను రాసుకొని చూస్తేనే కానీ నా మనకు తెలియదు. సో ఫస్ట్ వెళ్ళి ఫస్ట్ ఆ ఆకులు అయితే తెద్దాము, తెచ్చిన తర్వాత మాట్లాడతాను. ఇన్ కేసు దొరకకపోతే నేను ఎంత మాట్లాడింది వేస్ట్ అవుతుంది. సో చిన్నప్పుడైతే అక్కడ ఉండేవి, ఇప్పుడు నేను ఒకసారి వెళ్ళి ట్రై చేస్తాను. అది మధుకి నాకు ఆల్రెడీ చిన్న డిషన్ డిషన్ అయింది. ఇప్పుడు ఇంకా రాస్తే ఇంకా ఎక్కడికి వెళ్తుందో ఆ మంట నాకు తెలీదు. సో నా మీదకే ఆబ్వియస్లీ వస్తుంది అని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం అక్కడికి వెళ్ళి ట్రై చేద్దాం, దానికోసం వచ్చేయండి. చిన్నప్పుడు ఈ ప్లేస్లో చాలా మంచి మంచి ఆటలు, డీప్ ఆటలు, ఇంకా ఇక్కడ క్రికెట్ అవి ఆడుకున్నాం. షటిల్ షటిల్ నెట్ కూడా కొనుక్కొని ఇటు అటు కట్టేసుకొని అటు ఇటు షటిల్స్, త్రోబాల్ ఇవన్నీ ఆడుకునే వాళ్ళం.
ఇప్పుడు మనం వెళ్ళి ఒక్కొక్క, నాకు అవి ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి తెలియదు కాబట్టి ఒక్కొక్క ఆకు ఇలా రాసుకొని చూడాలేమో మేబీ. ఇప్పుడు ఆల్రెడీ అదే చేశాను. అక్కడ మా అన్నయ్య చెప్పాడు ఇలాంటి ఆకులు ఉంటాయి, దానికి ఇలా ముళ్ళులు ఉంటాయి అని చెప్పి. ఏదో కొంచెం డిఫరెంట్గా వ్లాగ్ ఉండాలి, మీ అందరూ కొంచెం ఎంటర్టైన్ అవ్వాలి అని చెప్పి డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. ఇట్రా ఇట్రా madhu అలా వెళ్ళాడు. లోపు మనం బేగా వెళ్ళి వచ్చేయాలి. తులసాకు ఎంత మంచి స్మెల్ వస్తుందో చూడండి. ఆవులు గేదెలు హ్యాపీగా ఈ ఎండలో మంచిగా స్విమ్మింగ్ చేస్తూ ఫుల్ చిల్ అవుతున్నారు. ఎంత గట్టిగా అరుస్తుందో. సో ఇక్కడ అన్ని ఆకులు మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఇంకా ట్రై చేస్తూనే ఉన్నాను ఒక్కొక్క ఆకున, కానీ ఉంటాయి ఎక్కడో ఉంటాయి. ఇప్పుడు అన్ని చెట్లు ఎదిగిపోవడం వల్ల ఎక్కడ ఉందో ఏంటో కూడా అర్థం కావట్లేదు. సో చాలాసేపటి నుంచి మా అన్నయ్య కడితే దానిపైన ఒక హెయిర్ లా ఉంటుంది అని చెప్పి చెప్పాడు. ఒకసారి ఒకసారి రాసుకుంటారా?
చెప్పు. అగో హెయిర్ అక్కడ ఉంది.
టచ్ మరి దీపం కింద పడాలి.
ఆడికి Prank చేద్దామంటే నాకు Prank అయిపోతుంది. ఇదంతా పద్ధతి నేను ఫేస్ చేయగలనో లేదో నాకు తెలీదు, కానీ
చూడు, తెలిసి అర్థమా నీకు? ఇంకా అర్థం అంటే అటు అర్థమా నీకు? దోమగుంటాక.
డాడీ తిడుతుంది
Prank మధుకు చేస్తానని చెప్పి మీరు రాసుకున్నారు ఏంటి అంటే, ఫస్ట్ అది దురదగుండ ఆక లేకపోతే అది ఏ ఆకో నాకు తెలియాలి కాబట్టి ఇక్కడ ఉన్న అన్ని ఆకులు కూడా రాసుకొని ట్రై చేశాను. అట్లానే ఇది కూడా ట్రై చేస్తే ముందు మధు కంటే Prank నాకు అయిపోయింది. అసలు తట్టుకోలేకపోయాను, కంట్లో నుంచి వాటర్ వచ్చేస్తుంది, మొత్తం దురద దురద వచ్చేసి ఏదో అవుతుంది, గూస్ బాంబ్స్లా ఇలా వస్తుంది లోపల నుంచి. సో ఇది ఇప్పుడు మధుకు రాస్తే ఎలా ఉంటుందో, తను ఎలా ఫేస్ చేస్తాడో, నన్నేమంటాడో భయం వేస్తుంది. కానీ చేద్దాం, ట్రై చేద్దాం. కొంచెం క్రేజీగా ఉంటుంది. నాకు తెలిసి ఏ యూట్యూబర్ ఏ ఇన్ఫ్లుయెన్సర్ నాకు తెలిసి ఇలా ట్రై చేసి ఉంటారు ఇలాంటివి. సో ట్రై చేద్దాం. బట్ ఈ వీడియో చూసి ఎవరు ట్రై చేయకండి. ఇది ఏం కాదు, హెల్త్ వరకు హెల్త్ ఇష్యూస్ లాంటివి అట్లాంటివి ఏం రావు. నాకు తెలిసి ఒక త్రీ అవర్స్ ఉంటుంది వీడియో. మనం లాస్ట్ వరకు పెడతాం కాబట్టి లాస్ట్లో చెప్తాను ఎన్ని అవర్స్ ఉంటుంది, అది ఎలా ఉంటుంది, ఎలా ఫేస్ చేస్తాము అని చెప్పి. ఇవి వచ్చేసి నాకు మా అన్నయ్య చెప్పాడు, ఒక డాగ్కి పైన ఒక హెయిర్ ఉంటుంది కదా, ఆ హెయిర్లా ఉంటుంది అని చెప్పి. మనకి ఈ ఆకు దురద రాదు, ఈ ఆకు మీద ఉండే ఒక వైట్ కలర్ హెయిర్ లాగా ఇలా ఉంది, అలా ఉన్నది మనకి దురద ఎక్కువ వస్తుంది అనమాట. చాలా చాలా ఇచ్చింగ్ వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, చుక్కలు కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే madhu పడుకున్నాడు. నాకంటే మధుకి ఎలా ఉంటుందో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టెన్షన్ కంటే నన్ను ఏమంటాడో అన్న టెన్షన్ ఎక్కువ ఉంది. చాలా కష్టపడ్డాను అందులో మొత్తం ఎత్తుక్కొని పిచ్చిదానిలాగా ఈ చెట్ల కోసం. దీన్ని ఏమంటారంటే దురదగుండ ఆకులు అంటారు, ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలియదు. ఇప్పుడైతే madhu మీద ట్రై చేయబోతున్నాను. అది నాకు ఎలాగా ఫోర్స్ వస్తుందో నాకైతే తెలియట్లేదు. ఇదేంటంటే అరచేతులకి ఏం అవ్వట్లేదు, కట్ అవ్వట్లేదే, కట్ అవ్వట్లేదు.
అంతెందుకు, ఒక ఒక ఆకు చాలు.
ఒక ఆకుతో ఇలా రాసే కంటే, ఒక ఆకు పట్టుకొని రాసే కంటే ఇది ఇలా రాసొచ్చు.
Light light light.
ఏం కాదు madhu, ఇది బాగుంటది. ఇట్లా ఇట్లా ఏం కాదే,
ఎందుకు మండుతుంది Deepu? మండిపోతుంది Deepu.
ఏం మండుతుంది madhu, అసలు బయటికి రా చూస్తాను.
నాకు పడుతుంది Deepu, అది సీరియస్ చెప్తున్నాను.
ఒకసారి ఒకసారి బయటికి రా,
సర్వనాహిని చేసావు.
ఒకసారి బయటికి రా madhu. దా, ఇంకా నేను రాయనే లేదు.
మండిపోతుంది Deepu, నా కాలు బాగాలేదు కదా.
చూపించు, ఏమైంది
మండిపోతుంది Deepu, పెట్టకు Deepu,
చూపించు madhu.
పెట్టకు Deepu, నిజంగా సీరియస్.
సరే ఒకసారి చూపించు. ఎంత ఓవర్ యాక్టింగ్ చేసావో, నేను ఇంకా రాయకుండానే.
ఎటు ఓవర్ యాక్టింగ్? అది రాసావు కనిపించట్లేదు నీకు, అది బయటకు కనిపించదు, అది దెబ్బలా కనిపిస్తుంది అనుకున్నావా? ఎవడెట్టుకోమన్నాడు అవన్నీ? ఎందుకు వెళ్ళారు అక్కడికి? ఎవరు తీసుకెళ్ళారు అసలు మీకు అక్కడికి?
నువ్వు తీసుకెళ్ళండి, చిన్నప్పటి నుంచి అక్కడే ఆడుతున్నా.
అబ్బా దీపు సీరియస్ వద్దు, చెట్టును తీసిపోయి ఏంటి నీకు అర్థం? నా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి అక్కడ. నాకు పడద్దు Deepu, అవి కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఏంటి
కాళ్ళు నొప్పులు రావడం ఏంటి ఇవైతే
మండిపోతుంది.
వేటి వేటి వేసుకో, పేడ రాసుకోవాలి దానికి. నువ్వెంత
కాదు, మట్టి మట్టి రాసుకుంటే సరిపోతుందేమో, బంక మట్టి
ఆ? మట్టి కాదు, పేడ రాయాలి.
అక్కడ రాసుకోవడం చూపించు, వేడి నీళ్ళు వేసేసుకుంటున్నాడు.
బా అబ్బా
నో ఎప్పుడైనా రాసుకున్నావా? చిన్నప్పుడు ట్రై చేసాను ఎప్పుడు. అవునా? నో. ఇది ఆకు పవర్ కాదు, దాని మీద ఉన్నాయి ఒక ఏవో హెయిర్ లాగా. ఏ రా
ఎట్లా నాకు మండిపోతుంది ఇప్పుడు, నీకు అర్థం అవ్వట్లేదా?
దా గోకుతుందా?
ఒకసారి చిన్న ఎక్స్పీరియన్స్ చేస్తాను, చిన్నది లైట్గా.
దీపు ఇలా కన్నా
ఇప్పుడు దాని దగ్గర దాని మంచిగా ఉంటుంది.
ఏం లేదమ్మా, నువ్వు వెళ్ళిపోమ్మా లోపలికి.
చాలా కొట్టేసింది నన్ను కాలు మీద.
వా.
madhu చాలా పిచ్చిగా ఉంది.
చాలా పిచ్చిగా ఉందా అమ్మ? నువ్వు వెళ్ళిపోయమ్మ, నీకు కూడా వచ్చేస్తుంది. మంచిది కాదు ఇది.
చచ్చిందా?
ఇది చూడు, నాకు ఎదురైంది.
చీమ కరిచేస్తున్నట్టుగా ఉంది అన్ని దగ్గర.
అలా చూడు అనుకోకుండా
నరాలన్నీ బయటకు వస్తాయి.
ఇదేం కాదు, నన్ను చూసి మళ్ళీ మీరు అందరూ సైకో అనుకోకండి. ఇది నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసి వీళ్ళందరి వరకు వచ్చాను కాబట్టి నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది ఆ దురద కానీ అదొక రకమైన ఇది అనమాట. కానీ చూడాలి ఇలాంటివి కూడా లైఫ్లో.
అదొక రకమైన పిచ్చిదాన్ని అనమాట నేను.
అది ఇంకా కడుక్కుంటున్నాడు madhu. దారా
ఎందుకు ఎలా
దారా, ఇందాక రాసుకుంటానా?
గట్టి గుంజుతుంది. నన్ను
ఇక్కడ కూర్చో, రాయి కూర్చో ఒకసారి.
ఇలా వచ్చాడు, ఇలా కొట్టింది గట్టిగా.
కాళ్ళు బాగాలేదని చెప్తున్నాను కదే.
ఎక్స్క్యూజ్ మీ, ఆ స్టేజ్ నీదేవి పప్పులేవి?
వస్తే ఫిఫ్టీన్ మినిట్స్ అవుతాయి
అది ఎప్పుడు ఎప్పుడో
వచ్చాయి.
కదా.
నా పొలంలో మొలకలొచ్చాయి.
నరాలన్నీ బయటకు వస్తాయి వెంటనే.
బా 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 అక్కడ ఇక్కడ సౌండ్లు. సాటిస్ఫై అవ్వగా madhu, చిన్నది రాసుకోవా ప్లీజ్.
నేను చాలా ఊపిలా ఉంది. నీకే పెట్టుకున్నా ఎలా ఉంది?
సమ్మగా ఉంది. మీకే ఎలా ఉంది ఇది? నాకేమి మీకు madhu అంటాడు ఇది నాకు పడదు అంట, అందరికీ పడుతుంది మరి.
ఉందా అక్కడ?
మొత్తం అన్ని ఆకులు టెస్ట్ చేసి టెస్ట్ చేసి ఏది దొరకొచ్చిందో ఏది దొరకొచ్చిందో అన్ని చూసుకున్నాం. చూసుకుంటే ఫైనల్
ధనుష్ కూడా అయిందంట కదా, ధనుష్ కూడా కూడా అడుగు ఆడికి కూడా
ఆడికి కూడా మొత్తం రెండు చేతులు ఉన్నాయి.
ఏ అది రాసేవాటి ఇప్పుడు.
ఆహా, ఆడు కళ్ళు తీయడానికి వెళ్ళాడు, అక్కడ అంటుకుపోయింది అన్నాడు. అవునా? నువ్వే నువ్వే
నేను రాస్తాను,
ఆడు అంటున్నాడు, ఇక్కడ తిట్టుకుంటాడు ఇక్కడ నుంచి. ఏమని ఎట్టేసి నాకు డాన్స్లు వేసుకుంటుంది అంటున్నాడు.
నువ్వు రాసుకుంటా అన్నావు చందు.
అదే గోరింటాకి.
అదేమన్నా గోరింటకైతే రా ఒకసారి రైట్.
ఎంత బేగా ఎంత బేగా ఎఫెక్ట్ వస్తుంది. ఇలాగ అన్నావు అంతే, వెంటనే ఎఫెక్ట్ వస్తుంది.
వాళ్ళు అమ్మ నేర్పించడానికి ఎంత పెద్ద కొమ్మ పెట్టుకొచ్చింది అక్కడ చెట్టు.
ఏడిపించడం ఏంటి అది, అది సీరియస్.
మాకు వీడియోలో అది ఒక్కొక్కటి నేను తెంపలేక దాంతో లాగేసాను. బియ్యం అంతా తొప్పేసింది. ఏ బియ్యం అంతా తొప్పేసింది.
కోడికేసావా? Very good.
అబ్బా, నేను అందుకే మొత్తం వేసుకున్నాను నేను సేఫ్టీ. అబ్బా,
నేనైతే ఏం చేశాను తెలుసా, ఆకుతో ఇలా రుద్దుకున్నా.
అది రాస్తామని ఇప్పుడు వేసుకున్నాను కాదు, ఇప్పుడు ఎందుకు వేసుకుంటా నీకు అన్నీ?
పూరికి కూడా వేసావా?
పూరికి కూడా వేసాను, అందరికీ వేసాను గిఫ్ట్.
అందరికీ బిర్యానీ పెట్టినప్పుడు అది ఎంతో ఫీల్ అవుతుంది.
బావకి అంటుకోలే.
ఎందుకు అనుకోలేదు జిగ్గు మాట్లాడుతూ లోపల, ఎందుకు అనుకోలేదు జిగ్గు మాట్లాడుతూ లోపల.
లోపల ఎందుకు లాగుతుంది?
నరాలు ఇక్కడ నుంచి నాకు ఇలా ఏదో అయిపోయినట్టుగా ఇలా లెగుస్తుంది.
ముందు షార్ట్ వేసుకున్నాను రాసేద్దాం అనేసి, అందుకే మళ్ళీ జీరో ఇది వేసుకున్నాను. ఇంకా పిసిసి పిసిసి అయ్యో.
నాకు ఈ వీడియోకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎండ్ చేశారు, సపోర్ట్ చేశారు.
నా బ్లాక్ కలర్ ఇష్టం.
వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియాలి కాబట్టి ఒకసారి రా, చెయ్యవు, ఇలా చెయ్యవు, ఇలా చెయ్యవు, కూర్చో చెప్తాను.
White is precious, only black చూసాను. ఏ
వీడియోలోని వీడియోలో మాట్లాడాలి, చెప్తాను, కూర్చో, ఇక్కడ నుంచి కదలకూడదు.
ఏంటి మాట్లాడాలి?
చాలు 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 చాలు.
అందుకుందా అందుకుందా?
ఓకే ఓకే ఒకసారి ఓకే.
నిజంగా చాలా మండింది.
వెళ్ళి వేడి నీళ్ళు వేసుకో.
వాటర్ వేసుకుంటే కూల్ అవుతుంది.
అలా
అంటుకుందా?
నీకే లాస్ట్. సో గాయస్, ఇది మా వ్లాగ్. కొంచెం క్రేజీగా అందరికీ మధుకి Prank అనుకుంటే ఇంట్లో అందరికీ రాసేసాను. ఇది ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇప్పుడు ఫుల్గా మంట పోయింది, ఫుల్గా మంట పోయింది. ఎన్ని మినిట్స్ ఉంది? ఒక ట్వంటీ మినిట్స్ కరెక్ట్గా అలా చొక్కలు కనిపిస్తాయి. అయిపోయిన తర్వాత ఫిఫ్ ట్వంటీ మినిట్స్ తర్వాత మొత్తం క్లియర్ అయిపోయింది. కాకపోతే కొంచెం కిచ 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 మంటుంది లోపల నుంచి. Madhu ఎక్స్ప్రెషన్ చూసారు కదా, నన్ను ఏమనేస్తాడో, నన్ను కూడా వేస్తాడేమో, లేదంటే ఏది బాధేసుకుంటాడో అని భయం వేసేసింది. కానీ మీ అందరూ డెఫినెట్గా ఎంటర్టైన్ అయ్యారు అని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి ప్రాంక్స్, మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Deepu Deepu నాకు కాదు, ఆకు కాదు. చెప్పు చెప్పు చెప్పే చెప్పే దీపు, అదే కాదు. ఎవరు పట్టుకుంటాను, ఎవరు పట్టుకుంటాను, పట్టుకుంటాను. అబ్బా అది కాదు. అబ్బా Deepu గెచ్చాలు ఆడద్దు దీపు, సీరియస్ చెప్తున్నాను కదా దీపు. అబ్బా చెప్తున్నప్పుడు ఇల్లు దీపు, నాకు అది పడట్లేదంటే పడే దీపు అది. నేను గెచ్చాలనుకున్నాను, చెప్పబోయాడు కదా ఖుషి.
నా ముఖంలో రాసేసుకున్నాను బాబు.
చిన్నప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా కనిపిస్తుంది ఇప్పుడు ఒళ్ళు అంతానా?
తగ్గిపోయింది Madhu.
బొబ్బల్లాగా వచ్చేస్తున్నాయి దీపు.
వెళ్ళి కడిగిసుకో.
ఏటి కడిగించుకోవాలి? నీకెంత నవ్వు వస్తుందే? బా
దా.
చూడు, స్టార్ట్ అయిపోయి స్టార్ట్ అయిపోయి ఇగో
అది నీకు మంచి పని అయిందా అక్కడికి వెళ్ళి?
Let's go, the bunny, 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 bunny.
So guys, ఇందాక నేనైతే చేశాను కానీ నేను అంటే పై పైనే రాశాను, అంతేం అనిపించలేదు మధుకి. సో నేనంత సాటిస్ఫై అవ్వలేదు, ఎందుకంటే నేను అంత కష్టపడి ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ కష్టపడి ఆకుని ఏదో ఎతుక్కుని తెచ్చుకుని చేసి
నేను చేస్తాను నెక్స్ట్ Prank. చూడు ఒకసారి. ఇదిగో. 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 దయచేసి ఇలాంటి ప్రాంక్లు అయితే మీరు ఇంట్లో ట్రై చేయకండి.
సాటిస్ఫై అవ్వలేదు, ఎందుకో మనసు ఒప్పుకోలేదు.
నేను చేస్తాను నెక్స్ట్.
నేను అంత కష్టపడినందుకు.
ఏం జరగకుంటుంది అంటే పెయిన్ ఉండదు కానీ ఉంటుంది.
ఎప్పుడు కాలు చేతులకి రాసిన తర్వాత అప్పుడు సాటిస్ఫై అయ్యాను. నన్ను నన్ను కొట్టు ఇందాక నేను వెళ్ళినప్పుడు. సో ఇలాంటి ప్రాంక్స్ ఎవరు ట్రై చేయకండి. ఇన్ కేసు ట్రై చేసినా ఏం కాదు.
What happen baby?
దగ్గరికి రా.
బొబ్బలు తెస్తాను నేను.
నాకు తగ్గి తగ్గిపోయింది.
నాకు చూడండి బొబ్బలు వచ్చేసి. సో గాయస్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఎలా ఉంది?
దురదగుంటాకు రాసుకోకండి.